Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామం అండి. రేపు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. సాంబా సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చాయండి. ధర్మాను సాంబా రెండు వచ్చాయండి. ధర్మ అండ్ సాంబా అండి. చూశారు కదా. Thank you అండి.